నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఐదు లక్షలతో గణపతి అలంకరణ. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడిలో గణేష్ గద్వాల్ యూత్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా వినాయక చవితి వేడుకలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ శివ అందిస్తారు.
ఓకే. నారికేల కదలేని గుడోపహార సహిత మధుర పదార్థాన్ని దేవాలయస్థానం చేసి ఉంచండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం బాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. సర్వారా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి. మధుర పదార్థ మధుర ప్రదైత కమలప్రదైత భూమిపాన్ని నివేదయామి. ప్రాణాయ స్వాహ, బాణాయ స్వాహ, యానాయ స్వాహ, ప్రాణాయ స్వాహ. ఉంచండి స్వామి దగ్గర. భోగే బలేస కర్పూరే నాగవల్లే పదార్థముక్తా చూడసమాయుక్తం తాంబూల ప్రదర్శనాం తాంబూలాం సమర్పయామి. పైకి లేచి నుంచోండి, పైకి లేచి నుంచుని వేదాహమేతం వరసిన్ మహాంతమాదిత్యవర్ణం తపస్తుతారే. కర్పూరాన్ని వెలిగించిన పళ్ళు ఉంటే పళ్ళల్లో వెలిగించండి.
మీ పేరు సార్?
రాజేష్ అండి.
అలాగే ఇక్కడ గణేష్ గద్వాల్ యూత్ ఆధ్వర్యంలో తొమ్మిది రోజులు కూడా ఈ నవరాత్రులు అంగరంగ వైభవంగా కూడా నిర్వహిస్తారు. అలాగే ఈ యొక్క ఈ రోజుని ప్రత్యేక రోజు కింద అయితే ప్రతి సంవత్సరం కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఈవేళ అసలు ప్రత్యేకత ఏంటి, ఇక్కడ స్వామివారి విశిష్టత ఏంటి, ఎప్పటి నుంచి ఈ యొక్క వినాయకుని నిలబెట్టడం జరుగుతుంది?
సుమారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ఇది పద్దెనిమిదో వార్షికోత్సవం. ఈ వినాయకుని ఎంతో మహిమగల వినాయకుడు. ఇక్కడ ఏమన్నా అనుకోని అనుకుంటే తర్వాత సంవత్సరానికి అవి నెరవేరుతాయండి. అందుకని అందరికీ నమ్మకం. ఇవాళ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా శుక్రవారం లలితాదేవికి ఇష్టమైన శ్రీ లలితా సహస్రనామ పారాయణం జరుగుతుంది. అలాగే రాష్ట్ర ప్రజలు మొత్తం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతో పాడి పంటలతో ఉండాలని దేవుణ్ణి సుమారు ఐదు లక్షల రూపాయలతో అలంకరించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం రెండు లక్షలు చేసేవాళ్ళం, ఈ సంవత్సరం ఐదు లక్షలతో అలంకరించామండి. అలాగే అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనుకునేవాళ్ళు గణేష్ అండ్ గద్వాల్ యూత్ అండి. మాకు అందరూ కూడా గ్రామ ప్రజలు, మహిళలు అందరూ కూడా సహకరిస్తారు. ఎంతో మంది తోడ్పాటుతోనే మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం నిర్విఘ్నంగా. ఇది పద్దెనిమిదో వార్షికోత్సవం అండి. అలాగే ఇంకా అందరి సహకారం ఉంటే ఇంకా మేము ముందు ముందుకు వెళ్తామని ఆశిస్తున్నాం అండి.
అలాగే ఈ సంవత్సరం మనం చూసుకోవచ్చు, ఈ సంవత్సరం ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించారు, ఏ రోజుని స్టార్ట్ అవుతాయి, ఏ రోజు మనకి ఎండ్ అవుతాయి, వినాయకుడిని నిమజ్జనం కార్యక్రమం కూడా ఏ విధంగా జరుగుతుంది, ఏంటి?
ఇరవై ఏడో తారీఖు తొలి పూజ నుంచి మొదలండి, ఆరో తారీఖు శనివారం వరకు కూడా వినాయకుని నిమజ్జనం ప్రతిరోజు ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమం అయితే మేము చేపట్టడం జరిగిద్దండి. నిన్న ప్రొజెక్టర్పై మంచి భక్తి ఆధ్యాత్మిక చింతన కలిగిన మహావతార్ నరసింహ సినిమా వేశాం. సుమారు ఒక వెయ్యి మంది తిలకించారు. అలాగే ఈరోజు లలితా సహస్రనామ పారాయణం, మళ్ళా రాత్రికి భజన కార్యక్రమం, రేపేమో సామర్లకోట వారిచే వెంకన్నబాబు పాట. అది రాష్ట్రంలో ఒక ప్రాచీన కళ అండి, అది ఎవరో తీసుకురారు. మేము ప్రాచీన కళల్ని, ప్రాచీన సాంప్రదాయాలు, ఆచార సాంప్రదాయాలకు మేము గౌరవిస్తాం కాబట్టి అన్నీ కూడా ఆ ప్రాచీన సాంప్రదాయాల పద్ధతిలోనే మేము వెళ్తామండి. అలాగే అందుకని రేపు వెంకన్నబాబు పాట జరిగిద్ది అంగరంగ వైభవంగా. సుమారు ఒక ఐదారు వేల మంది జనాలు నిలబడతారు. ఐదారు వేల మంది కూడా వెంకన్నబాబు పాట అంటే పాత ప్రాచీన కళ అనమాట. అది కోలా సంబరం అంటారు వెంకన్నబాబు పాట అంటే. అందులో దుర్గమ్మ గురించి, వీళ్ళంతా దేవుళ్ళందరి గురించి జరిగింది. సుమారు రాత్రి ఏడు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు జరిగిద్దండి. ఒక నలభై మంది టీం వస్తారు. అంతా బాగా జరిగింది, చాలా బాగా జరిగింది.
అలాగే మనం చూసుకోవచ్చు. అంటే ఇక్కడ ఇక్కడ కమిటీ వాళ్ళు చెప్పడం అయితే ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవంగా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వినాయకుడి వద్దకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా నేనున్నాను అని చెప్పి ముందుకు రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కటి కూడా అంగరంగ వైభవంగా కూడా నిర్వహిస్తామని చెప్పేసి అయితే ఇక్కడ కమిటీ వారు మనకి తెలియజేయడం జరిగింది. అలాగే ఇటువంటి మరెన్నో వార్తల కోసం చూస్తూనే ఉండండి ఎన్ఎస్టీవీ.